హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి చాలా మంచి వీడియో అండి, చాలా మంచి పరిహారం. ఎందుకంటే ఈ పరిహారం చేసినట్టయితే మీకున్నటువంటి సమస్యలు కానీ, అలాగే శత్రు బాధలు కానీ, అలాగే అన్ని రకాల సమస్యలు, అంటే డబ్బు పరంగా కానీ, లేదంటే శత్రువుల పరంగా కానీ, ఏవైనా మానసిక సమస్యలు కానీ, ఇలాంటివన్నీ తొలగిపోవాలంటే సోమవారం రోజు ప్రదోష సమయంలో ఈ చిన్న పరిహారం అనేది చేసుకోవాలి. ఇది ఆడ మగ అనే భేదం లేకుండా ఎవరైనా చేసుకోవచ్చు. అలాగే వ్యాపార సంస్థల్లో కానీ, లేదంటే ఇంట్లో కానీ ఎక్కడైనా సరే ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఇందుకోసం మీరు ముఖ్యంగా చేయవలసిందంటే రాళ్ళ ఉప్పు తీసుకోవాలి. అది సోమవారం రోజు ప్రదోష సమయం, అంటే సాయంత్రం ఆరు గంటల తర్వాత ఏడు గంటల మధ్యలో ఈ పరిహారం అనేది చేసుకోవాలి. ఇందుకోసము మీరు సోమవారం రోజు సాయంత్రము చక్కగా స్నానం చేసి, అంటే తలంటు అవసరం లేదండి, కంఠ స్నానం సరిపోతుంది. స్నానం చేసి ఆ తర్వాత రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, అది ఒక మట్టి ప్రమిదలో కానీ లేదంటే ఒక బౌల్లో కానీ తీసుకోండి. తీసుకొని రెండు చేతులు రెండు పిరికెళ్ళు అనేది ఉప్పు పట్టుకోవాలి, నిండుగా పట్టుకోవాలి. పట్టుకొని మీరు ఇంట్లో దేవుని నామం జపిస్తూ, అంటే ఆ పరమశివుడి యొక్క ఓం నమ శివాయ అని ఆ యొక్క నామాన్ని జపిస్తూ ఇల్లంతా తిరగండి. లేదంటే ఒక చోట కూర్చోండి. ఒక ఐదు నిమిషాలు మీరు ఆ విధంగా చేయండి. చేసి ఆ తర్వాత రెండు పిరికెళ్ళ ఉప్పుని ఏం చేయాలంటే, వాటర్ ఉంటుంది కదా, వాటర్లో వేయండి, ఎవరు తొక్కని ప్రదేశంలో. అలా చేసినట్టయితే ప్రదోష సమయంలో కనుక మీకు శివుని యొక్క అనుగ్రహంతో పాటు మీకున్న సమస్యలు కానీ ఏ విధంగా ఉన్నా కూడా మొత్తం తొలగిపోతాయి. చాలా చాలా మంచి పరిహారం అండి ఈ పరిహారం అనేది. ఇది ప్రతి ఒక్కరు కూడా చేయవచ్చు, ఆడ మగ అని భేదం లేదు. అలాగే మీ ఇంట్లో వాళ్ళు చిన్న పెద్ద ఎవరైనా సరే మీకున్న సమస్యలు ఎవరికి ఉన్నా మీ ఇంట్లో వాళ్ళ పేరు చెప్పైనా చేయొచ్చు. అలాగే వ్యాపార సంస్థల్లో కూడా మీరు ఈ యొక్క ఉప్పు అనేది పట్టుకొని గల్లా బాక్స్ దగ్గర కూర్చోండి, అంటే చైర్ ఉంటుంది కదా, ఆఫీస్ టేబుల్ దగ్గర కూర్చోండి. ఆ తర్వాత దేవుని నామస్మరణ అనేది చేసుకోండి. ఇంకొకటి రావి ఆకుతో పరిహారం. రావి ఆకులు తీసుకోండి, రెండు కానీ లేదంటే మూడు కానీ తీసుకొని దాని మీద ఒక మట్టి ప్రమిద పెట్టి దాంట్లో సోమవారం రోజు ప్రదోష సమయంలో శివుడికి మూడు రకాల ఒత్తులు వేసి ఆ యొక్క రావి ఆకు మీద దీపాన్ని వెలిగించినా కూడా చాలా మంచిదన్నమాట. ప్రదోష సమయంలో దీపం వెలిగించండి, అలాగే ఉప్పుతో కూడా పరిహారం అనేది చేసుకోండి. ఈ యొక్క రావి ఆకు దీపం మీద మీరు ఈ యొక్క రావి ఆకు ఉంటుంది కదా, తీసుకొని దాన్ని చక్కగా గంధము బొట్లు పెట్టి ఆ తర్వాత దాని మీద మట్టి ప్రమిద పెట్టి మూడు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. కాడలు అనేది మన వైపు ఉండాలి, చివర్లు అనేది దేవుడి వైపు అనేది ఉండాలి. ఆ యొక్క దీపం వెలిగించేటప్పుడు రావి ఆకు ఇలా చేసి ఆ తర్వాత ఓం నమ శివాయ అనే చిన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. అలాగే ఇంకా మీరు రావి ఆకు తీసుకొని దానికి ఏం చేస్తారంటే ఓం నమ శివాయ అని కూడా ఒక ఆకులో రాసి ఆ యొక్క స్వామివారి ముందల చిత్రపటం కానీ లేదంటే మీ దగ్గర ఉన్నటువంటి విగ్రహం కానీ ఏదైనా సరే లింగం ఉంటుంది కదా, అక్కడ పెట్టచ్చు. ఇలా చేసి చూడండి, మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా సోమవారం రోజు రావి చెట్టుతో ఎవరైతే చేస్తారో దీపం కానీ రావి చెట్టు ప్రదక్షిణలు కానీ లేదంటే రావి ఆకు మీద ఓం నమ శివాయ అని రాస్తారో వాళ్ళకు ఎటువంటి కష్టాలున్నా తొలగిపోతాయి. అలాగే చాలా చాలా మంచి జరుగుతుంది. అలాగే ఉప్పుతో మాత్రము ఆ పరిహారం చేసినట్టయితే మీకున్న దరిద్రం మొత్తం పోతుంది, అలాగే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. రెండు పరిహారాలు ఖచ్చితంగా చేసి తీరండి. అలాగే మీకు మంచి రిజల్ట్ వచ్చిందా లేదా, లేకపోతే ఏదైనా ప్రాబ్లం అనిపించిందా అనిపిస్తే కామెంట్ రూపంలో నాకు తెలిపినట్టయితే దానికి కూడా మంచి పరిహారం అనేది నేను తెలియజేస్తాను. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. అలాగే పరిహారాలకు సంబంధించిన ఈ దేవుడి పూజల గురించి చాలా మంచి వీడియోస్ అనేవి ఉన్నది. మీ అందరికీ నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా పరిహారాలు కావాలనుకుంటే ఛానల్.